మా నాయకుడు బాలినేని గారు సపోర్ట్ ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది. సపోర్ట్ లేకుండా ఎట్లా గెలుస్తాం? అందరూ చేయాల్సిందే. వారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. దాని గురించి పెద్ద మీరేమి దానికోసం అంత ఆలోచించాల్సిన పని లేదు. మా కుటుంబం పెద్ద ఈ జిల్లాలో 100% ఆయన ఆశీస్సులు ఉండాల్సిందే, మా అందరికి ఉంటాయి. దానికోసం పెద్ద చర్చ ఉంది. చంద్రబాబు ఆశీస్సులు లేకుండా తెలుగుదేశం వాళ్ళు పోటీ చేస్తారా? లేకపోతే కొడుకు ఆశీస్సులు లేకుండా ఈరోజు తిరుగుతున్నారు, చుట్టూ అతని దగ్గర తిరుగుతున్నారుగా. అట్లా ఈ జిల్లాలో తెలుగుదేశంలో ఉన్నటువంటి పెద్ద లీడర్లు అంటే మిగిలిన వాళ్ళు తిరగాల్సిందే. దాని బాలినేని గారి కొంచెం పెద్ద ఆలోచించాల్సిన పని ఉంది, మా నాయకుడు. అందుకని దాని గురించి అతని ఆశీస్సులు 100% ఉండాలి. Thank you.
స్థానికంగా మొన్న వాళ్ళు బాలినేని గారు చెప్పలేదని చెప్పేసి అసమ్మతి వారు మొన్న మీటింగ్ పెట్టారు.
ఇన్ఛార్జ్ మార్పు మాకు చెప్పలేదు బాలినేని గారు.
అవన్నీ అధిష్టానము మా ముఖ్యమంత్రి గారు, మా బాలినేని గారు అన్నీ చూసుకుంటారు. వీళ్ళకి తొందర ఏంటో ఇప్పుడు పత్రికల్లో కూడా కొంతమంది అత్యుత్సాహం చేస్తున్నారు, ఉండాయి లేనట్టు లేని ఉండట్టు కూడా కొన్ని రాస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎందుకు? ప్రజల కొరకు పనిచేయాలని ఒక ప్రజా సంకల్పం, గొప్ప సంకల్పంతో మా ముఖ్యమంత్రి గారు మాతో పనిచేస్తున్నాడు. తప్పకుండా చేస్తాం. మీ అందరి ఆశీస్సులు కూడా అర్థిస్తాం. తప్పకుండా మీ సహాయం కూడా కావాలి.